హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. Welcome to Annadata Sukhibhava Vijayadurga channel. మంది మీ అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇవాళ మనం బిర్యానీ చూపిస్తున్నాము. అయితే బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అన్నీ దీనిలో వేసి నేను కలపటం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, నేను ఏమేమి వేసానో చెప్తాను. చికెన్ అయితే 1 కిలో తెచ్చుకుని శుభ్రం చేసుకుని పెట్టుకోండి. బిర్యానీ చక్కగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మకాయ మరి అన్నీ వేసుకొని మీరు చక్కగా ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని ఇలా ఒక పెద్ద బాండీ పెట్టుకుని ఆ బాండీలో ఉడకబెట్టుకోండి. చక్కగా ఉడకబెట్టుకుని ఇంకో బాండీలో 2 లీటర్ల నీళ్ళు పోసుకోండి. 1 కిలో బాస్మతి రైస్ నానబెట్టుకోండి ఒక గంట. ఆ రైస్ని బిర్యానీకి తాలింపు పెట్టిన వాటర్లో వేసి బాగా మసలనియండి. ఈ చికెన్ని ఇక్కడ ఉడకబెట్టుకున్నాం కదా, దానిలో కొద్దిగా చికెన్ గ్రేవీ తీసి పక్కన పెట్టుకోండి. అలాగే కలిపిన ఫుడ్ కలర్ కూడా పక్కన పెట్టుకోండి, పాలల్లో కలుపుకోండి కొంచెం. అలాగే ఉల్లిపాయ కట్ చేసి ఫ్రై చేసుకున్నది కూడా పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇలా చేసుకోవటం వల్ల చాలా ఈజీగా తొందరగా బిర్యానీ అయిపోద్దండి. మనం ఆ చికెను బాగా బాయిల్ అయిపోయింది, రైస్ కూడా బాగా బాయిల్ అయిపోయింది. ఎలాగంటే అన్నం కొంచెం పట్టుకుంటే కొద్దిగానే పొలుకుండేటట్టుగా నేను వేసానండి. తొందరగా ఈజీగా అయిపోయింది. ఉల్లిపాయ ఫ్రై చేసింది వేసాను, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసాను. అన్నీ వేసి బిర్యానీ ఆకులు వేసాను. ఈ గ్రేవీ మొత్తం వేసాను. ఎందుకంటే కింద ఆల్రెడీ మనకి చికెన్ బాయిల్ అయింది. చికెన్ బాయిల్ అయ్యేటప్పుడు కూడా నేను నూనె వేయలేదండి, కొద్దిగానే వేసాను. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో మనకి నూనె శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను అలాగే మగ్గబెట్టేసాను. కొద్దిగా 2 గెరిట్లే నూనె వేసి మగ్గబెట్టాను. అయితే ఫుడ్ కలర్ ఇలా కలుపుకున్నాను, ఇలా పైన వేసేసాను. పాలల్లో కలుపుకుంటే తొందరగా కరుగుద్దండి, అలా వేసేసాను. పుదీనా కొత్తిమీర వేసాను. ఒక నిమ్మకాయ పెద్ద చెక్క తీసుకుని పిండేసాను. కొద్దిగా నెయ్యి కూడా వేసేసాను. ఎందుకంటే ఇలా అన్నీ దగ్గర పెట్టుకొని తొందరగా ప్రిపేర్ చేసుకుని చక్కగా సిమ్లో పెట్టుకుని కింద ఒక ఐరన్ లాంటిది మన ఇది ఉంటుంది కదండి, దోశ పేనం, ఆ పేనం పెట్టేసుకుని దీని మీద మూత పెట్టి, ఇదిగోండి ఐరను ఇప్పుడు నా దోశల పేనం అనమాట. దీని మీద ఈ బాండి పెట్టాను. దీనిపైన మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఉంటుంది కదా, దీని మీద ప్లేట్ వేసేసి బాయిల్ చేసుకున్న వాటరు గిన్నె దాని మీద పెట్టాను. అసలు ఇక చూడండి, సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోద్దండి బిర్యానీ. మనం బయట హోటల్స్లో వెళ్ళి తెచ్చుకునే బదులు ఒక నైటు కష్టపడి అన్నీ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్నే చేసుకుని 2 పూట్ల తినండి. బిర్యానీ మీద మీకు ఇంకా పద్యానికి చేసుకోవాలన్న ఆలోచన వచ్చినా మనమే ప్రిపేర్ చేసుకుంటాం. అంతేగాని మనం బయట హోటల్స్లో వెళ్ళి ఎప్పుడన్నా తినొచ్చు. కానీ మన అందరు ఇంట్లో ఉన్నప్పుడు మరి రెండు పూట్ల తినాలంటే పెద్దలు పిల్లలు ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరే చూస్తున్నారు కదా. ఎంత సూపర్గా, ఎంత టెంప్టింగ్గా, ఎంత బాగుందంటే రైస్ కూడా చూడండి జలజల్లాడుతుంది. నేను నిమ్మకాయ పిండాను, పైన కొద్దిగా ఒక 2 గెరిట్లు నెయ్యి వేసాను. ఉడకబెట్టేటప్పుడు మట్టుకి చికెన్లో నూనె ఎక్కువ వేయలేదండి, 2 గెరిట్లు వేసాను. 1కి 2 సార్లు చెప్తున్నా మీకు. రైస్ కూడా గంటే నానబెట్టాను, బాస్మతి రైసు. వాటర్ మట్టుకి డబల్ పోసాను. తాలింపేసి సింపుల్గా ఇలా రెడీ చేసుకుని ఇంకా తిన్నామండి. అసలు అద్దిరిపోయిందంతే, మామూలుగా మాటల్లో చెప్పేదే లేదు, అంత బాగా కుదిరింది బిర్యానీ. అసలు మా ఇంట్లో పిల్లలు కానీ, మా అబ్బాయి కానీ, మా అమ్మాయి కానీ, అసలు మా కోళ్ళు కానీ అందరూ ఎంత బాగుందో అత్తయ్య అని కోడలు, పక్కన ఎంత బాగుందో మమ్మీ అని పిల్లలు సూపర్ అంటే సూపర్. మా బుజ్జోడైతే అమ్మమ్మ అదిరింది సూపర్ అంటాడు. వాడు ఏది చేసినా వాడు అసలు ఆ స్మెల్కే దగ్గరికి వచ్చేసాడండి, అమ్మమ్మ పెట్టు పెట్టు అని. నాకు నా పిల్లల కన్నా ఇప్పుడు నా మనవళ్ళు మనవరాళ్ళే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే వాళ్ళని సంతోషపెడతామే అమ్మమ్మగా నా సంతోషం. అంతేనా ఫ్రెండ్స్? మీ అందరికీ నచ్చితే Annadata Sukhibhava.